రాయలసీమ అభివృద్ధికి సీఎం chandrababu కృషి చేయాలన్నారు వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాయచోటిలో భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ఆర్డీఓకు వినతి పత్రాన్ని సమర్పించారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను ప్రజలే స్వచ్ఛందంగా వ్యతిరేకిస్తున్నారన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉంటే ఎంతోమంది పేద ప్రజలకు వైద్యం అందుతుందన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నియోజకవర్గ వ్యాప్తంగా 6 మండలాలలో ప్లస్ మున్సిపాలిటీలో దాదాపుగా 60 రచ్చబండలు చేయడం జరిగింది. అదే రకంగా ఈ రోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఆర్డీఓ గారికి దానికి వ్యతిరేకంగా రిప్రజెంటేషన్ ఇవ్వమని పార్టీ పిలుపు మేరకు ఈ రోజు కార్యక్రమం చేపట్టాం. ఈ రోజు మేము కూడా పోలీసు అధికారులకు సహకరించే విధంగా ఎక్కడ కూడా బైక్ ర్యాలీలు కానీ ఏవి కూడా నడుచుకుంటూ వచ్చి స్లోగన్స్ కానీ ఇట్లాంటి ఏమీ లేకుండానే ఏదైతే వాళ్ళు నిబంధనలు ఇచ్చారో దానికి అనుగుణంగానే ఫాలో అయినాం. ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళు జాయిన్ అవ్వడం దాన్ని ఒకటే కానీ మిగతా దాన్ని ఒకటి చూసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మేము స్వచ్ఛందంగానే వాళ్ళకు ఇంత అభిప్రాయం ఉంది, ఈ ప్రైవేటీకరణ చేయొద్దండి అన్నటువంటిది స్వచ్ఛందంగా ప్రజల మనసులో ఉంది కాబట్టి దీన్ని ప్రభుత్వం వెంటనే.